రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో మనకి ఈ పత్తి పంటలో ప్రధాన సమస్య ఏంటంటే gulabi rangu purugu సమస్య. సో మనకి ఈ gulabi rangu purugu సమస్యతో పాటు తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, తామర పురుగు సమస్య అనేది కూడా అధికంగా ఉంటుంది. సో మనకు వీటితో మనకు ఈ వీటికన్నా మనకు ప్రధాన సమస్య ఏంటంటే ఈ టైంలో gulabi rangu purugu సమస్య అనేది అధికంగా వస్తుంది. సో ఈ gulabi rangu purugu సమస్యకి సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. సో మనకి ఈ gulabi rangu purugu అనేది మనకు ప్రధానంగా పూత దశలో అయితే స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ gulabi rangu purugu స మందులు స్ప్రే చేసేటప్పుడు భూమిలో అయితే తేమ ఎక్కువగా ఉండాలి. సో ఇందుకు బెట్ట ఉన్న సమయంలో స్ప్రే చేస్తే మనకు పూత పిందె రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వర్షాలు అయితే అధికంగా కురుస్తున్నాయి. సో అందువల్ల మనము ఈ gulabi rangu purugu సమస్యకైతే ఈ టైంలో అయితే ఖచ్చితంగా అయితే ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో నేను ఒక మూడు నుంచి నాలుగు ప్రోడక్ట్లు అయితే చెప్తాను, మీకు వాటిలో ఏది అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ gulabi rangu పురుగుకు సమర్థవంతంగా పనిచేసే ఒక నాలుగు టెక్నికల్స్ అయితే చెప్తాను. అందులో మనకు మొదటిగా తెలుసుకున్నట్లయితే మనకు ఇది తక్కువ ధరలో sygenta కంపెనీకి చెందిన alika అండి. సో ఇందులో వచ్చి మనకు టెక్నికల్ తెలుసుకుందాం. మొదటిగా అయితే ఇందులో థైమెదాక్సమ్ పన్నెండు పాయింట్ ఆరు శాతం అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ LAMBDA CYLOTRIN అనేది మనకు తొమ్మిది పాయింట్ ఐదు శాతం అనేది ఇందులో ఉంటుంది. సో దీన్ని ఈ రెండు టెక్నికల్స్ అనేది ఇందులో ఉండడం వల్ల మనకు ఇది దోమకు, అలాగే గులాబీ gulabi rangu purugu సమస్యకి, అలాగే మనకు పురుగు సమస్యకి, తామర పురుగు సమస్యకి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది ఈ అలికాన్ వచ్చి. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు ఎనభై నుంచి వంద ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ అలికాన్ అయితే. సో మనకు దీన్ని వాడడం వల్ల అయితే మనకు దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, gulabi rangu purugu సమస్య, అలాగే ఆకు తినే పురుగులు, కాయతొలుచు పురుగులు అయితే సమర్థవంతంగా అయితే కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే తక్కువ ధరలో అయితే ఈ అలికాన్ అయితే స్ప్రే చేసుకోండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ alika అనేది మీకు అవైలబుల్గా లేకపోతే నేను ఇంకో ప్రోడక్ట్ కూడా మీకు ఈ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. సో మనకు ఈ తక్కువ ధరలోనే తెలుసుకున్నట్లయితే ఈ sumitomo కంపెనీకి చెందిన danitol అనేది కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది ఈ gulabi rangu purugu సమస్యకి. ఇది పురుగు సమస్యకి మరియు gulabi rangu purugu సమస్యకు మాత్రమే నివారణ చేయగలదు. సో ఇందులో టెక్నికల్ వచ్చి మనకు FENPROPATRIN అనేది మనకు పది శాతం ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు పురుగు యొక్క పురుగు అలాగే పురుగు యొక్క లార్వాలు అన్నీ అనేది క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి పత్తి పంటలో స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం దీన్ని స్ప్రే చేసేటప్పుడు అయితే భూమిలో తేమ ఉండాలి, దాంతోపాటు మనకు పూత దశలో అనేది మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి. దీన్ని gulabi rangu purugu సమస్య అనేది అధికంగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే అంతగా రిజల్ట్ అయితే చూపదు. ముందు దశలోనే మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఈ danitol అయితే కనిపించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ danitol అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి.
సో మీకు ఈ danitol అనేది కూడా అవైలబుల్గా లేకపోతే మీకు ఈ sygenta కంపెనీకి చెందిన ampligo అయినా కూడా కలిపి వాడుకోండి. సో ఇందులో మనకు క్లోరాంత్రానిల్లిప్రోల్ అనేది మనకు ఉంటుంది, దాంతోపాటు మనకు పది శాతం ఉంటుంది, దాంతోపాటు LAMBDA CYLOTRIN అనేది మనకు ఐదు శాతం జెడ్సీ ఫామ్లో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ యాంప్లిగోను వాడడం వల్ల అయితే మనకు గులాబీ రంగు పురుగుకు అలాగే పురుగు సమస్యకి ఎక్సలెంట్గా అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. సో చాలామంది రైతులకు కూడా దీన్ని వాడి ఉంటారు. దీని రిజల్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో కూడా వాడిన రైతులు అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మరికొంతమంది రైతులకైతే ఇది వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఈ ampligo అనేది వాడడం వల్ల పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, gulabi rangu purugu సమస్య కంట్రోల్ అవుతుంది. అదే దీన్ని మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఈ యాంప్లిగోని ఒక ఎకరానికి వచ్చి మనకు ఎనభై వంద ఎనభై నుంచి వంద ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు దీన్ని వాడడం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ ampligo కాకుండా మనకు ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఈ sumitomo కంపెనీకి చెందిన meotrin అండి. సో మనకు ఈ మియోత్రిన్లో మనకు టెక్నికల్ ఏంటుందని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మియోత్రిన్లో వచ్చి FENPROPATRIN అనేది ముప్పై శాతం ఈసీ రూపంలో అనేది ఉంటుంది. సో ఇందులో మనకు danitol టెక్నికలే ఇందులో కూడా ఉంటుంది. సో మనకు దానిటాల్లో అనేది మనకు పది శాతం ఉంటే ఇందులో ముప్పై శాతం అనేది ఉంటుంది. సో మనకి ఈ meotrin అనేది మనకి ఏ ఏమేమి ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఇది తామర పురుగు కంట్రోల్ చేస్తుంది, నల్లికి కంట్రోల్ చేస్తుంది, దోమ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు పురుగు సమస్య, gulabi rangu purugu సమస్య అయితే కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు gulabi rangu purugu సమస్య అయితే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. అలాగే దోమ సమస్య కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అయితే కింద నల్లి, ఎర్ర నల్లి, పసుపు నల్లి కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనకు అకారి సైడ్గా కూడా పనిచేయడం జరుగుతుంది. సో మీరు బాటిల్ మీద తీసు కూడా చూసుకోవచ్చు, అకారి సైడ్ మరియు ఇన్సెక్టిసైడ్ అని కూడా ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు gulabi rangu purugu సమస్య, తామర పురుగు సమస్య, నల్లి సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఈ meotrin వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ని ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మీకు వీటన్నిటిలో మీరు ఏదో ఒకదాన్ని మాత్రమే కలిపి స్ప్రే చేసుకోండి. సో మనం ఈ స్ప్రేయింగ్లో ఏదైనా ఒక రెండింటిని, ఒక స్ప్రేయింగ్లో ఒకదాన్ని, నెక్స్ట్ స్ప్రేయింగ్లో ఇంకొక దాన్ని కలిపి స్ప్రే చేసుకుంటే gulabi rangu purugu సమస్యను అయితే అరికట్టవచ్చు. సో ఈ వీటిలో ఏది మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని వాడుకోండి. సో తక్కువ ధరలో దొరికేవి ఉన్నాయి, ఎక్కువ ధరలో దొరికే వాటిని కూడా చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్ అన్సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోలు అయితే చూస్తున్నారు. సో రైతులు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరికొంతమందికి అయితే ఈ ఈ వీడియోను అయితే రైతులకి షేర్ చేయండి తప్పకుండా. అయితే ఈ వీడియో అనేది ప్రతి రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే ఈ కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.